So overall me eighteen to nineteen years జర్నీలో మీరు అప్పటి హైదరాబాద్ చూసారు, ఇప్పటి హైదరాబాద్ చూసారు, ఫ్యూచర్ హైదరాబాద్ కూడా చూడబోతున్నారు. సో మీకు ఓవరాల్గా ఎలా అనిపిస్తోంది ఈ జర్నీ?
నాకైతే యాక్చువల్గా నేను చెప్పాలంటేనండి, two thousand three to five M B A తర్వాత ఎస్ఏపి చేశాను. IT IT జాబ్కి వెళ్దామని ట్రై చేశాను.
oh! ఓకే.
బెంగళూరుకి వెళ్ళాను, ఓ సిక్స్ మంత్స్ ఉన్నాను. తర్వాత కపుల్ ఆఫ్ రీజన్స్ వల్ల నాకు ఎందుకు నా ఎంబీఏ హైదరాబాద్లో అయింది కాబట్టి నాకు హైదరాబాద్తో ఒక అటాచ్మెంట్ ఏర్పడింది.
హ్మ్.
సో అది అది ఏమన్నా ఆ వెదర్ కండిషన్ అవ్వనివ్వండి, ఇంకోటి అవ్వనివ్వండి, ఎగ్జాక్ట్లీ. సో నాకు బాగా I love to stay in Hyderabad అనమాట. సో అందుకని బెంగళూరులో జాబ్ వచ్చింది. బట్ అయినా కూడాను IT ఎందుకో నాకు ఎక్కువసేపు కూర్చొని ఆ సిస్టమ్ ముందు చేయడం నాకు ఆ కైండ్ ఆఫ్ ఇంట్రెస్ట్ కొద్దిగా లేక I move back to Hyderabad and చేస్తున్నాను. సో అప్పుడు వచ్చిన తర్వాత ఏంటి అని అంటే హైదరాబాద్కి అప్పటి హైదరాబాద్కి ఇప్పుడు హైదరాబాద్కి అసలు పొంతనే లేనే లేదు. కోకాపేటలో two crore, three crore, four crore per acre, that's it.
హ్మ్.
కోకాపేటలో now year recent transaction is hundred crores per acre, Neopolis.
హ్మ్.
So ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళింది?
ఎక్ అవును.
Heart heart of the city మనం చూస్తే, మేము చదువుకున్న రోజుల్లో, ఎంబీఏ చేసే రోజుల్లో Abids Court is the center. Everyday మా షాపింగ్ కావాలన్నా ఇంకోటి కావాలన్నా అబిడ్స్ కోర్టుకి వెళ్ళేవాళ్ళం.
ఓకే.
ఇప్పుడు అబిడ్స్ కోర్టుకి వెళ్ళాక కొన్ని ఏళ్ళు అయింది.
<laughs>
తర్వాత అమీర్పేట, ఎస్ఆర్ నగర్, పంజగుట్ట, then move to the Madhapur area.
అవును. హ్మ్.
So అంటే ఈ కోర్ సిటీ ఏదైతే ఉందో అక్కడ నుంచి ఇక్కడికి ఎవల్యూషన్ చాలా జరిగింది. అండ్ ఈరోజు మనం ఒక లిటరల్ చెప్పాలంటే ఒక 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 మంచి ఆ, ద- ఒక గుడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్లో ఉన్నామని we should feel, because ఆ టీ హబ్ దాటుతున్నప్పుడు కానీ, ఆ My home పూజ కానీ, ఆ డెల్లా సెంటర్, ఆ గౌరవ పెలాడియం that lane completely వెళ్తున్నప్పుడు, ఆ సత్వ IT park ఉంటుంది అక్కడ రైట్ సైడ్లో, IT park కానీ, ఆ దుర్గం చెరువు బ్యాక్ నుంచి వచ్చే ఫ్లైఓవర్ హ్యాంగింగ్ బ్రిడ్జ్ కావచ్చు.
హ్మ్. అవును. హ్మ్.
So it is completely somewhere we're not in Hyderabad అన్న ఫీల్ వస్తుంది.
హ్మ్.
but but it is a kind of a feel అనమాట.
హ్మ్. ఓకే.
సో చాలా చాలా ఎవల్యూషన్ మారింది హైదరాబాద్. ఇంకా నెక్స్ట్ డెస్టినేషన్ కూడా హైదరాబాదే.
హ్మ్.
దేనికైనా ఫార్మా అవ్వచ్చు ఇక్కడే, IT industry ఇక్కడే, అండ్ మెడికల్ డివైస్ పార్క్ అని చెప్పేసి కొన్ని మనకు ఎగ్జిట్లో, అవుటర్ ఎగ్జిట్లో ప్లాన్ చేశారు ఆల్రెడీ, అవ్వచ్చు.
హ్మ్. అవును. హ్మ్.
So Hyderabad is the hub for all, and next manufacturing is the is going to play a key role in India, and Hyderabad is again a destination because O R R O R R like మణిహారం. హైదరాబాద్కు ఒక మణిహారం లాంటిది.
హ్మ్.
ఎక్కడికి వెళ్ళినా వన్ వన్ హాఫ్ అవర్లో మ్యాక్సిమం డెస్టినేషన్ చేరుకోవచ్చు.
Connectivity.
And airport facility is there and logistics hubs are there already.
హ్మ్. హ్మ్.
మనం మేడ్చల్కి వెళ్తే ఆ జోన్కి, ఒకప్పుడు నేను నా ఫస్ట్ ట్రాన్సాక్షన్ చేస్తున్నప్పుడు క్యాష్బీ లాజిస్టిక్స్ చేశాను.
ఓకే.
ఒక కంపెనీకి వేర్ హౌస్ ఇప్పించాం అనమాట అప్పట్లో, ఆ, గాగిల్లాపూర్ అని చెప్పేసి లొకేషన్.
హ్మ్. ఓకే.
సో ఆ రో- ఇప్పుడు ఇప్పుడు వెళ్తే అసలు ఆ గాగిల్లాపూర్కి ఈ గాగిల్లాపూర్కి there is a lot of difference అనమాట.
Difference <laughs> lot.
దా- దాటి ముందుకెళ్ళగానే ఆ గుండ్లపోచంపల్లి అవ్వచ్చు, ఆ బెల్ట్ వరకు కూడాను అన్నీ కూడా లాజిస్టిక్స్ హబ్స్, సామ్సంగ్ అవ్వచ్చు, any Flipkart, Samsung, any company they are having a warehouse or logistic hub is there in that location.
హ్మ్.
So అప్పటి హైదరాబాద్కి ఇప్పటి హైదరాబాద్కి lot of a lot of difference is there. And డెఫినెట్గా ఇది ఇంకా ఎక్కువ అవుతుంది. ఎందుకంటే ఇందాక చెప్పినట్టు నేను Bengaluru over crowded, fully traffic, Chennai couple of reasons floods are there, couple of reasons are there, Delhi air pollution.
హ్మ్. చ floods, అవును.
ఈ కైండ్ ఆఫ్ చూసుకుంటే హైదరాబాద్ ఎగ్జాక్ట్లీ ఇటు సౌత్కి, ఇటు నార్త్కి, ఇటు వెస్ట్కి.
కానీ ఇంకొక ముంబై అవుతుంది అంటున్నారు హైదరాబాద్. లైక్ పీపుల్ అందరూ కూడా ఎక్కువైపోయి ఇప్పుడు ముంబై ఎలా ఉందో పరిస్థితి, మెట్రో ఎక్కాలన్నా ఈవెన్ లోకల్ ట్రైన్ ఎక్కాలన్నా అసలు ఎలా ఉంటుందో మీకు తెలుసు. ఫ్యూచర్లో మేబీ హైదరాబాద్ అలా అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయా?
ప్రజెంట్ మీరు మెట్రో చూస్తేనే ఆల్రెడీ ఆల్మోస్ట్ అయింది అనిపిస్తుంది అండి. ఈవినింగ్ పూట మీరు రహేజా మైండ్ స్పేస్ దగ్గర ఫస్ట్ స్టాప్ వెళ్ళాలి ఎక్కాలన్నా, ఎల్బీ నగర్ స్టాప్కి వెళ్ళాలన్నా ఫస్ట్ ఆల్మోస్ట్ వెళ్ళి కూర్చోవాలనిపిస్తుంది.
అవును. <laughs> హ్మ్.
ఫస్ట్ వెళ్ళి కూర్చుంటే చాలా బాబు అనిపిస్తుంది. సో అంటే connectivity, that's what I mean to say, connectivity and infrastructure already created ఈ లొకేషన్కి.
హ్మ్.
నెక్స్ట్ ఆల్రెడీ ఏదైతే మీరు ఇందాక చెప్పినట్టు ఫోర్త్ సిటీ కూడా మెట్రో అనుకున్నారో, కోకాపేట్ నియోపోలిస్కి మెట్రో పడితే the same I T companies or office spaces డెఫినెట్గా అక్కడ దాకా కూడా వెళ్తాయి.
హ్మ్.
మీరు ఇందాక చెప్పినట్టు నేను నేను అప్పుడు చూసిన హైదరాబాద్కి నియోపోలిస్లో మెట్రో ఓపెన్ అయితే ఉన్న ఈ financial district, Gachibowli financial district and Kokapet నియోపోలిస్కి ఈ లొకేషన్ ఎంటైర్లీ చేంజ్ అవుతుంది.
హ్మ్.
అండ్ కంపెనీస్ కూడాను కొద్దిగా మూవ్ అవుతారు.
ఓకే.
ఇక్కడ లోడ్ తగ్గుతుంది, హైటెక్ సిటీకి లోడ్ తగ్గుతుంది. ఈరోజు ఐకే జంక్షన్ దాటాలంటే it is taking forty five minutes just for three or four kilometers.
హ్మ్.
The next junction is S A S A S Towers and Meenakshi junction is there.
okay. హ్మ్.
There there is a Rainbow Hospital in the Nanakramguda junction అంటాం కదా, శాస్ టవర్ ఉంటుంది, రైట్ సైడ్లో మీనాక్షి ఉంటుంది, ఆ డిపిఎస్ ఆర్కిడ్ స్కూల్ రోడ్, అది going to be next kind of a no cramped area.
అవును. హ్మ్.
So డెఫినెట్గా ఇది ఉంటుంది.
okay.
ఈ లోడ్ తగ్గాలంటే ఇమీడియట్గా మనకు ఆల్రెడీ శాంక్షన్ చేసిన నియోపోలిస్ మెట్రో పడితే కంపెనీస్ కాస్త ఎంప్లాయీస్, ఎందుకంటే already companies every company will look into the how the resource come to office, వాళ్ళ దగ్గరలో ఉంటుందా లేదా, దగ్గరలో పీజీ హాస్టల్స్ ఉన్నాయా లేవా, దగ్గరలో సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉందా లేదా, అవి చూసుకుంటారు.
మెట్రో, అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి హైటెక్ సిటీ ఫుల్లీ లోడ్ అయిపోయింది ఇప్పుడు రైట్ now. So కాస్త ఈ కనెక్టివిటీ పెరిగితే ఇక్కడికి కూడా బాగా IT companies కానీ వేరే కంపెనీస్ కానీ అక్కడికి కూడా కాస్త మూవ్ అవుతాయి, లోడ్ తగ్గుతుంది. అండ్ నేను అప్పుడు చూసిన హైదరాబాద్కి ఇప్పుడు హైదరాబాద్కి డెఫినెట్గా lot of change will be there.
Okay. Hitech City, Madhapur ఈ ఏరియాస్కి కమర్షియల్ స్పేస్కి ఎక్కువ డిమాండ్ ఉంది. సో మిగతా ఏరియాలతో కంపేర్ చేసుకుంటే ఎందుకు?
అవునండి. ఎందుకు అంటే ఇక్కడ ప్రాపర్టీ అప్రిషియేషన్ ఇక్కడ అయినంత ఫాస్ట్గా వేరే జోన్లో అంత ఈజీగా కాలేదు. ఇక్కడ ఆల్రెడీ ఎస్టాబ్లిష్డ్ IT companies మిగతావన్నీ కూడాను వాళ్ళు ఓన్ ఆఫీస్ కోసం ఎక్కువ మంది కొని రేపు పొద్దున్న రెంటలు కట్టే కన్నా కూడాను ఓన్ ఆఫీస్ కొనుక్కొని మనమే అక్కడ వెళ్ళి ఆక్యుపై చేసుకుందాం అని అదొక రీజను.
హ్మ్.
సో ఎవరైనా డబ్బులు ఉన్న వాళ్ళు ఏదో కూతురు పెళ్ళో కొడుకు పెళ్ళో ఇంకోటి రేపు పొద్దున ఉన్న ఒక నాలుగైదు కోట్లు ఉంది ఇన్వెస్ట్ చేస్తే బాగుంటుంది, ఇక్కడ ఇన్వెస్ట్ చేస్తే వాళ్ళకు కూడా ఫ్యూచరిస్టిక్గా ఉంటుంది, రేపు పొద్దున ఏదైనా అవసరం వచ్చినప్పుడు ఆ ప్రాపర్టీ ఉంటుంది కదా అని ఇన్వెస్ట్ చేయడము. సో లాట్ ఆఫ్ అన్నీ కూడా ఇక్కడ ఎక్కువ అనమాట. అంటే అప్రిషియేషన్ వాల్యూ ఒకటి ఎక్కువ, దాంతోపాటు రెంటల్ వాల్యూ కూడా బాగానే వస్తుంది ఇక్కడ. So that is the major reason బాగా ఎక్కువ అవడానికి కారణం అనమాట.
ఓకే.